మనిషికి యెహోవా ఆహారం నిచ్చి ఉన్నాడు. ఆయన యొక్క నామమున శిరస్సు నుండి సిరుపాదము వరకు యెహోవా నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను. అదే విధముగా ఓ సారీ అండి, శిరస్సు నుండి సిరిపాదం వరకు నా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను యెహోవా నామమున. అదే విధముగా మూడు పోతుల గురించి నేను చెప్పి ఉన్నాను. తిరుగుబోతు, సోమరిపోతు, నిద్రపోతు గురించి మూడు పోతుల గురించి చెప్పాను. నాలుగో పోతు తిండిపోతు. తిండిపోతు ఎందుకంటే బైబిల్ నాకు నేనుగా చదువుకోవడం వేరు, చెప్పడం వేరు. అయితే ఇంతవరకు నేను చెప్పాను కానీ నాకు నేనుగానే చదివాను. అయితే ఇప్పుడు తిండిపోతు ఒక గమ్మున చెప్పేయచ్చులే అని చెప్పి నేను దీని మీద పెద్ద స్టడీ ఏమీ చేయలేదు. అయితే తిండి పోతు గురించి కొన్ని మాటలు చెప్తే అయిపోతుంది కదా అనుకుని నేను ఒక గబగబానే చెప్పేసాను మూడు పోతుల గురించి. నాలుగో పోతు తిండిపోతు అని చెప్దాం కదా అనుకునేటువంటి సమయంలో ప్రార్థన చేసుకునిచున్నాను. అయితే రాయి రాయి అని చెప్పి దేవుడు మాట్లాడి ఉన్నాడు. సరే రాయమంటున్నాడు బాబు, ఇది ఎక్కడ గొడవ అని చెప్పి నా స్టైల్లో నాకు వచ్చినట్లుగా నేను రాశాను. రాసినప్పుడు నే తిండిపోతు గురించి నాకు చెప్పడానికి మనసు రాలేదండి నిజంగా. ఈ యొక్క తిండిపోతు గురించి నేను చూసినప్పుడు, తిండి గురించి చూసినప్పుడు అది చాలా లెక్కలేనంత విషయం అయిపోయింది. దాన్ని ఎండింగ్ అనేది నా వల్ల కాలేకపోయింది. అందులో కొన్ని కొన్ని ముక్కలు ఏరదామని నా వల్ల కాలేకపోయింది, నేను చెప్పలేకపోతున్నాను. దాన్ని బట్టి రాయమన్నారు కదా అని చెప్పి కొన్ని మాటలు నేను రాశాను. ఆ తర్వాత నీ జీవితంలో జరిగినటువంటి సాక్ష్యము చెప్పాలి అని దేవుడు చెప్పాడు. అది నా వల్ల కాదు, నేను చెప్పను అన్నాను. నేను అసలు బయట కూడా ఎక్కడ చెప్పలేదు కదా అన్నాను. ఆ చెప్పలేదు కాబట్టి నువ్వు చెప్పాలి అన్నాడు. అయితే ఈ తిండి పోతు గురించి నేను చెప్పలేకపోయాను కాబట్టి నాలుగు పోతులతోనే దీన్ని నేను ముగింతాను అని చెప్పాను. ఐదో పోతు నా సాక్ష్యముతో నేను ముగింతాను. ఈ యొక్క నాలుగు పోతులతో ఓ చెప్తున్నాను. ఐదో పోతు నేను చెప్తా. ఇప్పుడు నాలుగో పోతు గురించి నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి దీన్ని. ఒకటి మాత్రము ఏమంటున్నాడని ఇక్కడ ఒకటి నేను మీకు చెప్తాను, తిండిపోతు గురించి చెప్పలేదు కాబట్టి. మీ ప్రాణమునకు మీరే ఉత్తరవాది. ఎంత తినాలి, ఏం చేయాలనేది మీకు మీకే నేను ఒక కీ లాంటిది ఇచ్చి మీరు మీరే సరి చేసుకోవాలి మీ ప్రాణమును, మీ శరీరములను, మీ ఆరోగ్యాలను. దీనికి ముందుగా నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. ఓ ఇక్కడ ఏంటంటే నాలుగో పోతు తిండిపోతండి. యెహోవా మనిషినికి మనిషికి తిండిని ఇచ్చాడు. దాని లక్షణాలు కొన్ని మీకు చెప్తాను.
చెప్పాలి అంటే అదే టైం నాకు సరిపోవట్లేదు. ఆది కాండంలోనే ఆది అందే ఆహారములన్నీ ఇచ్చి ఈ పండును మీరు తినవద్దు అన్నప్పుడు ఆది ఒక ఆహారము. తర్వాత పరిశుద్ధ గ్రంథంలో జరిగినటువంటి ఆహారములు చాలా రకరకాలైనటువంటి ఆహారములు, రకరకాలైనటువంటి పరిస్థితులు. అలాగే యేసు ప్రభువు వారు కూడా ఆకలితో ఉన్నప్పుడు ఒక బిడ్డ దగ్గర చేపలు రొట్టెలు తీసుకుని అదొక ఆహారము. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఒక రకమైన ఆహారము, పరలోక ఆహారము, భూలోకం ఆహారము. అది భూలోకం ఆహారము శరీరము, పరలోకం ఆహారము ఆత్మనికి సంబంధించినటువంటి ఆహారము. అదే విధముగా ప్రభు బల తీసుకున్నాక ప్రభు శరీరము అది దేవుని రాజ్యంలో చేరేటువంటిది ఈ భూలోకంలో ఉండగానే మనం తీసుకుంటూ ఉంటాము. అయితే ఇక కొన్ని ఆహారముల గురించి చూసినప్పుడు నేను చెప్తున్నాను, విన రాసుకోండి మీ స్టైల్లో మీరు. ఒకటి ఏమిటంటే ఎంత తినాలి, ఈ పై దానికి నేనే రాశాను, సమానముగా తినాలి అని. రెండోది ఎక్కడ తినాలి, అది మీరు ఆపోజిట్లో రాసుకోవచ్చు. మూడోది ఎప్పుడు తినాలి. నాలుగోది ఎవరితో తినాలి. ఐదోది ఏమి తినాలి. అర్థమవుతుందా మీకు? అర్థమైందండి. మీరు మళ్ళీ మళ్ళీ మీరు దీన్ని వీడియో చూసుకోవచ్చు, టైం సరిపోదు. ఏ ఇలా ఉందండి, మీరు రాసుకోండి. అదే విధముగా ఇవన్నీ కూడా మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇదేంటంటే తిండిపోతుకి సంబంధించినటువంటి నేను ఐదు లక్షణాలు రాశాను. ఆరో దానితో నేను దీన్ని ముగిస్తాను నా సాక్ష్యముతో. తర్వాత నా సాక్ష్యము చెప్తాను. ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఎప్పుడు తినాలి, ఎవరితో తినాలి, ఏమి తినాలి. ఏంటి దీన్ని మీరు గుర్తించుకుని ఈ నాలుగో పోతు గురించి చెప్పాను. ఐదో పోతు కాదు కానీ ఐదో దాంతో నేను దీన్ని ముగిస్తాను నా సాక్ష్యముతో. నా సాక్ష్యం కొరకు మీరు అందరూ నేను నేను రాసుకుని నేను దాన్ని చెప్తాను తర్వాత భాగంలో. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.